నమస్తే, welcome to TV45 news. Markapuram శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మార్కాపురం పట్టణంలోని జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో, జడ్పీ బాయ్స్ హై స్కూళ్లలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లలో పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం యువ నాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు ఆలోచనని, తాను చిన్నప్పుడు మార్కాపురం పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలను చదివానని, ఈ పాఠశాల నుండి ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్, బ్యాంక్ మేనేజర్లు, ఇంజనీర్లను, డాక్టర్లు అయ్యారని గుర్తు చేశారు. అందువల్ల పాఠశాల విద్యార్థులు విద్యార్థి దశ నుండే చక్కని క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా విద్యార్థులపై ఒత్తిడి పెంచవద్దని, వారికి ఇష్టమైన చదువే చదివించాలని తెలిపారు. అప్పట్లో 1994వ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ విదేశీ పర్యటన నిమిత్తం ఓమన్ దేశం వెళ్లారని, రాష్ట్రపతి గౌరవార్థం సాధారణంగా ప్రోటోకాల్ అధికారులు ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుంటారని, కానీ ఆ రోజు ఓమన్ దేశ రాజు గారు రాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకుని తానే స్వయంగా నడుపుతూ రాష్ట్రపతిని తీసుకుని ప్యాలెస్ కు వెళ్లారని, కారణం అడిగితే ఓమన్ దేశరాజు పూణేలో కొంతకాలం తన విద్యను అభ్యసించారని, అప్పట్లో శంకర్ దయాళ్ శర్మ తనకి పాఠాలు చెప్పారని, ఆ గౌరవంతోనే తానే ఎయిర్పోర్టుకు వెళ్లి రిసీవ్ చేసుకున్నానని తెలిపారు. అప్పట్లో గురువులకు ఆ రకమైన గౌరవం ఉండేదని గుర్తు చేసుకున్నారు.
లేనటువంటి విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి ఆలోచనే ఈ యొక్క parents and teachers interaction meeting అని చాలా సంతోషంగా ఉంది. పిల్లలకు మా తల్లిదండ్రుల ముందు గర్వంగా మేము చదువుకుంటున్నాం, మేము స్కూలుకు పోతున్నాం, మేము ఒక క్రమశిక్షణతో పెరుగుతా ఉన్నామని మన అందరం కొద్దిగా కష్టం అనిపించినా, కొద్దిగా ఇబ్బంది అనిపించినా వాటిలలో కొద్దిగా సర్దుకొని మన ఊరు, మన ప్రాంతము, మన యొక్క గ్రామం అని ప్రతి ఒక్కరి మనసులో పెట్టుకొని, ప్రతి ఒక్కరి మంచి చెడు గురించి ఆలోచన చేసుకుని, ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి మార్గంలో పోయే విధంగా మనము ఒక మార్గదర్శులుగా ఉందామని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీకోసం ఏదైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నామన్న ప్రభుత్వం, మీకోసం అహర్నిశలు కష్టపడి ఏ పనైనా సాధించి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం. ఈరోజు నేను గర్ల్స్ హై స్కూల్ పోయొచ్చాను, మొన్న హాస్టల్కి పోయాను. హాస్టల్కి పోతే మాకు కనీసం వాటర్ ఫెసిలిటీ లేదు, లేదంటే లాట్రిన్ చక్కగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్తే నేను ఇమీడియట్ గా మా మంత్రి గారితో మాట్లాడి, మన జిల్లా మంత్రి గారితో మాట్లాడి 1,23,00,000 శాంక్షన్ తీసుకొని వచ్చాను.
త్వరలో బీసీ హాస్టల్ కూడా తెస్తాను. బీసీ హాస్టల్ లేక ఇక్కడ విద్యార్థులకు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఆ బీసీ హాస్టల్ కూడా త్వరలో శాంక్షన్ చేపిస్తే ఇంకా కొన్ని వేల మంది చదువుకునేదానికి, వెనుకబడ్డ ప్రాంతంలో చదువుకునేదానికి మన యొక్క యువత ముందుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, యువతను పెడదోన పెట్టేటువంటి మార్గాల్ని వ్యతిరేకిద్దాం. యువత బంగారు భవిష్యత్తు కోసం అనుక్షణం ప్రోత్సహిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మా ఉపాధ్యాయులకు, మా చెల్లెమ్మలకు, అక్కలకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.